ఏసోబా?
కన్యక గర్భవతి కుమారుని కనును అన్నాడు కదా.
అవునండి. ఏసోబా తండ్రి
అంటే అతను కన్యక గర్భవతి కుమారుని కనునంటే కాపురు చేయకుండా పుట్టాడు ఈయన.
ఎవరు కాపురం చేయలేదు, ఎవరు కాపురం చేయకుండా పుట్టాడు?
యేసు ప్రభు పుట్టాడు. ఇప్పుడు కన్యక ఉన్నది కదా ఆవిడే, మేరీకి పెళ్ళి అయ్యిందో లేదో నాకు తెలియదు కానీ ఆవిడకి కన్యక ఉన్నప్పుడు పుట్టాడు ఈయన.
మేరీ. ఆ కన్యత్వం ఎలాగొచ్చింది? ఆమెకి గర్భం ఎలాగొచ్చింది
గర్భం ఆ దేవుడి వల్ల వచ్చిందని బైబిల్ చెప్తుంది.
అసలు? అవునండి, అంటే మీకు పేర్లు కూడా తెలియట్లేదు.
దేవుడు పవిత్ర ఆత్మ వల్ల వచ్చిందని చెప్తుంది అది.
పవిత్ర అంటే ఏంటి? పవిత్రంగా ఇప్పుడు నీ హిందూ ధర్మం పట్ల కుంతిదేవి ఉంది. కుంతిదేవి కర్ణుడు ఎలా పుట్టాడు?
కర్ణుడు ప్రార్థన వల్ల, వరం వల్లే.
వరం వల్ల చేతిలో పుట్టాడు. అది ఒక పవిత్రంగా పుట్టడం అంటే ఒక మనిషి, ఒక స్త్రీ 9 మాసాలు గర్భం ధరించి, ఒక స్త్రీ 9 మాసాలు గర్భం ధరించి యోని ద్వారా కన్యుడు పవిత్రుడు ఎలాగవుతాడు?
అలాగెంత వాదించి నేను చెప్పలేను కానీ
అరే వాదించడు కదండి. అప్పుడు ఎవరితో ఆమె గర్భం దాల్చింది? పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ అంటే ఏంటి? గాలి. ఆకారం లేనిది. దానికి ఒప్పుకుంటారా మీరు? నాకేమైనా ఆకారం ఉందా?
దానికి ఆకారం ఉండదు.
లేదు. గాలి అంటే గాలి ఆవహిస్తే 9 మాసాలు గడువు గర్భం ధరించి 9 మాసాల తర్వాత యోని ద్వారా కన్నావు. అది ఎలా నీకు నిజం అనిపిస్తుంది? యోని ద్వారా ఎలా కంటావు? ఆ గాలికి వీర్యం కారుతుందా?
ప్రతిదీనికి కూడా హిందూ గ్రంథాలు కూడా వీర్యం వల్లే అందరు పుట్టారని చెప్తుంది.
అవునండి, వీర్యం ఎలాగొస్తుంది సార్? వీర్యం వల్ల పుట్టడం కాదు.
వీర్యం అంటే ఒక దేవత అవని, ఒక మనిషి అవని, ఒక దేవుడు రూపం అయినప్పుడు వీర్యం వస్తుంది, వాళ్ళకి వస్తుంది వీర్యం.
ఎవరికి ఎలాగొస్తుంది? అవునండి, గాలి ఉందండి.
ఇప్పుడు గాలికి ఉండదు కదా.
మీరు అడిగి ఒక వస్తువుకో ఒక ఆకారంకో ఉందని నమ్ముతాం మనం.
అవునులే.
ఒక ఆకారం ఉందనుకోండి, ఒక మనిషి ఆకారం కాబట్టి ఇంకో జంతువు ఆకారం అయినా దానికి ఒక వీర్యం, ఒక చలనం ఉంది కాబట్టి కనిపిస్తుంది కాబట్టి దానికి వీర్యం ఉంటుంది, ఒక శౌర్యం అన్నీ ఉంటాయి, దానికి ఉండి ఉంటాయి. ఒక గాలికి ఎలాగా వీర్యం కనిపిస్తుంది నీకు, కారుతుంది?
పరిశుద్ధాత్మ దేవుడు మరి మనిషి రూపం లేకుండా ఎలాగ పుట్టారండి అది.
ఇప్పుడు పరిశుద్ధాత్మ, అవునండి అవునండి.
అదే కదా పరిశుద్ధాత్మ దేవుడు అన్నారు కదా, ఆయనకు రూపం లేదనేటప్పుడు మరి ఎలాగ పుట్టాడు అనేది
మరి 9 మాసాలు ఎలా గర్భం దాల్చిందండి?
అదే అండి దాల్చింది కదా.
ఇప్పుడు ఆయనకి యోసేపుతో మ్యారేజ్ ఎంగేజ్మెంట్ అయిందండి. బైబిల్ ప్రకారంగా దేవుడు ఎవరని చెప్తాడు? యేసు నా తండ్రి ఎవరని చెప్తాడు?
యోసేపు
యోసేపు అని చెప్పడండి. యెహోవా ఎవరి పేరు నా తండ్రి పలానోడు అనే వ్యక్తిని యోసేపు పేరు కానీ యెహోవా పేరు కానీ పరిశుద్ధం ఎక్కడ బైబిల్లో లేదు.
చెప్ప
యేసుని పలానోడు నా తండ్రి ఎక్కడ లేదు, ఎక్కడ చెప్పుకోలేదు.
లేదు లేదు.
ఇంకో విషయం మీకు తెలిసిన, తల్లిదండ్రులనే తండ్రి తోలిస్తున్నాడు యేసు.
తల్లి పేరే చెప్పారు.
తల్లిదండ్రులే తండ్రి తోలిస్తాడు యేసు, వీళ్ళు నాకు వద్దని చెప్పేసి. వ్యభిచారం వల్ల కన్నదని వాక్యం కూడా చూపిస్తాను నేను. నా తల్లి నన్ను వ్యభిచారం వల్ల కన్నదని బైబిల్ వాక్యం కూడా చూపిస్తాను. నా తల్లి నన్ను వ్యభిచారం వల్ల కన్నది అని వాక్యం కూడా చూపిస్తాను.
అయితే నేను
వీళ్ళు తల్లిదండ్రులు ఏం చేశారు? పిచ్చోడికి ఎంత తోసారు, ఎంట పెట్టేశారు అడిగి. యేసుకు పిచ్చోడికి ఎంత తోసి బయట పడేశారు.
వీడు పిచ్చోడు అని చెప్పేసి, ఇది ఒక పిచ్చోడు అని బయటికి తోసేసి మన దేవుడు కనిపిస్తున్నాడు. ఒక ఈడు తన తల్లిదండ్రులు మంచులు కాదు చెప్పి ఆడు తల్లి తోలిచ్చినా మన దేవుడిగా ఆహ్వాదిస్తాము. అంటే హిందువులు దేవుడు కరువయ్యండి అని ఇవన్నీ మనం ఎత్తినట్టు కూకోవడం చెప్పండి, నాకు అర్థం కాదు. కానీ
అయితే ఇవన్నీ విషయాలు నాకు తెలియదండి, నేను ఎప్పుడు వినలేదు కదా.
మరి అదే కదా సార్, మనం వినమండి. మనం ఏది మనం ఏసు సిలువకే చచ్చిపోయాడు, ఆడి రక్తం మనకు గొప్ప అని చెప్తావు.
రే నేను బైబిల్
రక్తం నిజంగా అండి, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఉన్నారండి. నా దేశం కోసం కాల్చిన గుండె చూపించాడండి. కాల్చిన గుండె అంటాడు, యథార్థంగా కాల్చుకున్నాడు, భూమి మీద పడి సంతోషంగా వచ్చాడు. ఏమి నువ్వు మరి యేసు ప్రభు మాకు మన కోసం చచ్చినప్పుడు నా కోసం నా ప్రజల కోసం నేను చస్తాను, నా కాల్చంటారు అని చెప్పి ఎదురుగా వెనక్కి వెళ్ళలేదు. కొండలను గోనడు దాక్కుని పని వచ్చింది దానికి.
అయితే అక్కడ నేను వినలేదు, ఇవన్నీ తెలియదు నాకు.
బైబిల్ చదవాలి సార్, బైబిల్ చదవాలి సార్.
బైబిల్ చదివాను,
ఇప్పుడు ఇగో మీరు ఈ పేపర్ చదవండి, దీంట్లో ఏ డౌట్లు ఉన్నా ఇది ఒక వాక్యం కూడా లేకపోద్ది. మీరు కాదు, ఇప్పటికి స్టేషన్లో కూకుంది నేను కొన్ని సంవత్సరాలుగా పంచి పెడుతున్నాను జనాల్లోకి, ఇది వాళ్ళకి ఇస్తున్నాం.
బైబిల్ చదివాను నేను. అంటే పాత నిబంధన బైబిల్లో ఉన్నాయి కదా,
పాత నిబంధన పక్కన పెట్టి కొత్త నిబంధన పాత అన్ని అందులో ఉంటే కావాలంటే మనం చదివింది ఎంతవరకు చదువుతామంటే ఆడు ఏ పాస్టర్ అని మీరు ఎన్ని సంవత్సరాలు ఎన్ని నెలలు అయింది చర్చికి వెళ్ళి మీరు?
అవి ఉన్నాయి. నా చిన్నతనం నేను ఎప్పుడో బైబిల్ చదువుతున్నాను. హిందూ గ్రంథాలు బైబిల్ నా దగ్గర ఉన్నాయి.
కాదు, మీరు చర్చికి ఇప్పుడు వెళ్ళారా?
చర్చి ప్రార్థనలు గట్రా వెళ్తాను, ఆదివారం పూట వెళ్తాను ఎప్పుడైనా.
ఇప్పటికే వెళ్తున్నారా? మరి బొట్లు కట్టేది ఒప్పుకోరు కదా.
అలా కాదు, నువ్వు ఎప్పుడైనా వెళ్తానని రోజు పరిశుభ్రంగా ఏ విధంగా ఇది లేకుండా స్నానం చేసుకుని శుద్ధి మీద వెళ్తాను. ఆ రోజు ఏది ముట్టను, ప్రార్థనకి వెళ్ళి వచ్చి ఆ రోజల్లా నియమం మీద ఉంటాను. ఆ ఒక్క రోజే నాకు అవకాశం అన్నప్పుడల్లా ఆ శుద్ధి మీద వెళ్ళేప్పుడు వెళ్తాను అంతే. మిగతా రోజులు గట్టా అలా పాటించను.
ఆ శుద్ధి హిందూ దేవాలయానికి వెళ్ళవు కానీ చర్చికి వెళ్తావు
ఆదివారం పూట నాకు మనస్సు ఆయన అనిపించాలనుకుంటే వెళ్తాను నేను.
కాదు స్వామి, అదే శుద్ధితోనే హిందూ దేవాలయానికి వెళ్ళవు కానీ చర్చికి వెళ్తాం అంటున్నాను.
అవి మొత్తం హిందూ దేవాలయం కూడా వెళ్తామండి, చర్చికి కూడా ఆదివారం పూట మాత్రం నాకు మనశ్శాంతిగా ఉన్నదంటే ఆ రోజు మరే దేవాలయంకి వెళ్ళాలి, ఆ ఒక్కదానికి వెళ్తాను.
అవునవును.
చర్చికి వెళ్ళి ఆదివారం రోజు ఎక్కడికి వెళ్ళను నేను. శుద్ధి మీద ఇంట్లో ఉంటాను, వాక్యాలు పఠించుకొని ఉంటాను ఆ తెల్లవారి వరకు. మరుసటి రోజు వెళ్తే ఏదో దీనికి వెళ్ళొచ్చు, కానీ ఆ ఒక్కరోజు అవన్నీ పాటిస్తాను.
అంటే కాదండి, ఇప్పుడు మేరీ మేరీ లంజ అంటారు, ఇప్పుడు ప్రతి ఒక్కటి అంటున్నాడు.
బైబిల్ నా దగ్గర రెండు బైబిళ్ళు ఉన్నాయి. అయితే ఇవన్నీ మీ నేను ఎప్పుడు వినలేదు కూడా.
నానోటి నాకు మీరు చెప్పింది బైబిల్ వాక్యాలండి. నేను మీరు
మీరు బైబిల్ చెప్తాను, ఇవన్నీ నాకు తెలియదండి.
ఎవరు చెప్తారు మీకు చెప్పండి? ఏసు మీ పాస్టర్ చెప్తున్నాడు మీకు, మీరు చెప్తే మీరు వెళ్తారేంటి?
ఎవరు చెప్పలే, ఎవరు?
మీరు ఏది చెప్తే మీరు వెళ్తారు చెప్పండి. ఏసి మేరేమో లంజ లంజ వేరే కాంత మీరు వెళ్తారేంటి? ఆడికి కావాల్సిన డబ్బు, మీ వాళ్ళకి కావాల్సిన డబ్బు అడిగి వాస్తవం చెప్తాడు మీకు.
అవునులే, అందులో
వాస్తవం వాడు చెప్పడం ఎప్పుడు ఉన్నావు?
చెప్పలే.
వందలు వందలు ఉన్నాయి సార్, అంటే ఒకటి కాదు, ఈ పేపర్ కాదు, 480 కొట్టిన సార్, కొట్టిన ఉన్నాయి.
అవును అవునులే.
480 మామూలు కాదు, ఒకటి కాదు, రెండు కాదు.
అయితే బైబిల్ నేను ఇంట్రెస్ట్గా చిన్ననాటి నుంచి చదువుతాను, ఇప్పుడే కాదు. మా అమ్మలు
అవునండి, ఒక మాట అండి, బైబిల్ ఒక మంచి మాట కూడా చెప్తున్నానండి.
భారత రామాయణాలు, భాగవతము, ఖురాన్ అన్ని గ్రంథాల్లో వాళ్ళు చదివారు. మా మాయ భగవద్గీత
నువ్వు భగవద్గీతలు ఇలాంటి వాక్యం ఒకటి తీయండి. నువ్వు భగవద్గీతలో ఇలాంటి వాక్యం తీయండి. ఆదికాండం మొదటి అధ్యాయం ఆదికాండమేనా బైబిల్లోనా? ఆదికాండం మొదటిదేనా? ఆదికాండంలో నేను 100 తీస్తాను. భగవద్గీత ఒకటి తీసి నాకు చూపించి పలానా తప్పు.
అక్కడ తప్పు ఉండదు అందులో.
చూపించండి.
ఉండదు.
నేను 100 తీస్తాను భగవద్, నీకు ఆది కాండంలో 100 తీస్తాను నేను. నువ్వు భగవద్గీత ఒకటి చూపించు నాకు, పలాని తప్పు అని చూపించండి.
అందులో తప్పు ఉండదు.
మరి అలాంటిది మనం ఎందుకు పట్టుకోవద్దు?
తప్పు ఉండదు.
నాకు ఏం అవసరం మనం పట్టుకోవడానికి?
అవునులే.
మనకి ఇది ఎందుకు అవసరం అండి? మనకి దేవుడు కరువు అండి మనం పట్టుకోవడానికి, నాకు అర్థం కావట్లేదు.
అవునులే.
ఇంత వ్యభిచారాన్ని మనం పట్టుకునే అవసరం ఏంటి వచ్చిందండి?
అవునులే.
ఇంత వ్యభిచారంలో అది ఆ మేరీ అనేది తర్వాత నిజంగా పతివ్రత అన్నాం అనుకోండి, కన్నది. తర్వాత 12 మంది పిల్లలు కన్నది, ఎలా కన్నది?
ఆహా!
యోసేపుతో కన్నది.
అది కూడా తెలీదండి.
మరి ఏ పతివ్రత అనేది ఒకరితో దుబ్బించుకుంటే పతివ్రత అంటారు సార్.
అవును. ఒక్కరితోని సరే.
ఒక్కరితో ఒక్కదానితో ఒక మొగుడితో దుబ్బించుకుంటే పతివ్రత అంటారా లేదా?
పతివ్రత అంటారు.
ఇప్పుడు యేసు మంచి పవిత్రంగా కన్నావు యేసుని, మరి తర్వాత 12 మందిని మరి యోసేపుతో ఎలా కన్నావు నువ్వు?
ఆ! అవునండి. అది కూడా తెలీదండి.
మరి మీకు ఏది తెలిసినండి చెప్పండి. మరి దేవుడిని ఎలా ముందు మీరు వెళ్తారు? అంత పవిత్రంగా వెళ్తామని చెప్తున్నారు మీరు.
మేమనేది మా దగ్గరున్న బైబిల్‌లో ఇవి లేవు.
ఆ పవిత్రత ఎక్కడ సార్? మరి
ఇవి తెలీదు.
బైబిల్ ఒకటండి, మీ దగ్గర మా దగ్గర ఒకటి కాదండి.
కానీ కానీ ఇవి ఆ!
బైబిల్ ఇస్తాను చదవండి, కాకపోతే అన్ని బైబిల్ ఒకటేనండి.
కానీ ఈ విషయాలు లేకుండా మా కవులు చెప్పలేదు కూడాను.
చెప్పరు సార్, చెప్తే మీరు ఎందుకు వెళ్తారండి?
ఆ! కవులు తెలీదు ఇంతవరకు కూడా. నేను అందుకింద చదువుతాను ఇవన్నీ ఎటు ఇలాగున్నాయని.
మీకు చెప్తే మీరు ఎందుకు వెళ్తారు చెప్పండి నాకు.
ఇందాక చదివాను. అందుకే మీరు ఇచ్చారు చదివాను నేను ఇవన్నీను. ఇవన్నీ ఇలాగున్నాయేటి పాత హ్మ్.
మొత్తం క్లియర్ చదవండి, మొత్తం చదవండి. ఏమైనా బైబిల్ లేని ఒక్కటైనా బైబిల్ లేదనుకుంటే పదండి స్టేషన్కి వస్తా, నా కేసు పెట్టండి నా పైన.
అక్కర్లేదు అవన్నీ.
మీరు పెట్టడం కాదు, ఇప్పుడు బుర్ర పండిపోయిన పాస్టర్ కూడా మాకు జైలు దూరి పట్టుకెళ్ళి.
నేననేది అన్ని గ్రంథాల్లో రీసెర్చ్ చేసినోడిని. నేను ఆ కేసులు కాదు. నేను మీరన్నీ నేను అండర్‌స్టాండ్ చేసుకున్నాను.
అవునవును
జరిగిన విషయాలన్నీ మీరు రీసెర్చ్ చేసినట్టు ఇవన్నీ అడుగుతున్నారు అది.
అవును అంతే. మరి ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు మేము ఎందుకు లేదండి, మేము ఎందుకు మేము దూషించట్లేదండి.
ఇవి నిజం అబద్ధం అడుగుతాను తప్పించి కానీ దీనికోసం మీరేమి చేయలేదు. ఆ! ఆ!
నా దేవుడికి రాయి రప్ప అంటూ సైతాలు అంటున్నారు కాబట్టి నాకు కోపం వచ్చిందండి ఈరోజు.
ఆ! అవునులే.
నా దేవుడికి నా చరిత్ర కొన్ని లక్షల చరిత్ర సార్.
ఆ!
నా హిందూ ధర్మం కొన్ని లక్షల చరిత్ర నాకు ఉందండి.
అవునులే.
ఈ మతం వచ్చి 2000 సంవత్సరాలు అయ్యింది సార్. మీ తాత వయసు సార్ అది.
అవునులే.
నువ్వు నిన్నకా మనం పుట్టుకొచ్చిన నా దేవుడిని ఎంత నువ్వు ఓడు, అవునా కదా?
అవును. అవునులే.
నిన్నక మనం పుట్టుకొచ్చిన మతము లక్షల చరిత్ర ఉన్నటువంటి మతం, అది ఆధారం కాకపోతే మీ ఏ వచ్చి నేను దేవుడిని అంటే నువ్వు నమ్మి తెలగవుతుంది.
200 కోట్లు అయింది భగవద్గీత పుట్టి.
చెప్పండి మరి ఏంటి అది ఎక్కడ ఇది ఎక్కడండి నాకు చెప్పండి ఒకసారి.
200 కోట్ల సంవత్సరాలు అయింది భగవద్గీత పుట్టి. ఏ 6,000 సంవత్సరం చెప్తాను చరిత్ర.
6000 రెండు ఇది బైబిల్ వచ్చి 2000 సంవత్సరాలు అయిందండి.
అవును. అదే అంతకుముందు 4000.
మహా లెక్కేసుకుంటే 6000 సంవత్సరాలు సార్.
క్రీస్తు పూర్వం 6000 నుంచి
6000 సంవత్సరాలు బైబిల్ మొత్తం ఈ క్రిస్టియానిటీ వచ్చి, ఈ 6000 సంవత్సరం బైబిల్ వచ్చి దీంట్లో ఎంత దరిద్రాన్ని పెట్టుకుని ఎవరిని నాశనం చేయడానికి మీరు నన్ను నమ్మకపోతే నీ తిరగట్రా.
ఈ మధ్య పుట్టింది. ఆ!
అవునండి, దేవుడు అనేవాడు అందరినీ ప్రేమించాలా లేదా?
అందరిని ప్రేమించాలి.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ప్రేమించాలా లేదా?
ప్రేమించాలి.
నేను నమ్మకపోతే నీ నా మెడకు తిరగట్రాకి నడిసములు ఎత్తమని చెప్తావు నువ్వా?
అది తప్పది.
నన్ను నమ్మకపోతే నేను నా మెడ తిరగట్రాకి నడిసములు ఎత్తమని చెప్తావు నువ్వు?
ఇష్టపూర్వకంగా దేవుడి దగ్గరికి వెళ్ళాలి కానీ అలా చేయకూడదు.
నమ్మినా నమ్మకపోయినా అందరూ నా బిడ్డలు అంటారా లేదా? దేవుడు అనేవాడు అన్నా లేదా?
బిడ్డల అనాలి.
ప్రతి జీవిని ప్రేమించేవాడు దేవుడు,
దేవుడు అందరినీ ప్రేమిస్తాడు.
ప్రతి జీవిని ప్రేమించేవాడు దేవుడు. నన్ను నమ్మకపోతే తిరగట్రాయి మెడగట్టి సముద్రం నడిపే నడి సముద్రం పడేయమని చెప్తావా?
తప్పది.
నీ చదవండి మొత్తము, కుటుంబాన్ని నిరసడానికి వచ్చింది తప్ప నీ బాగు చేయడానికి రాలేదు దీంట్లో.
అవును.
అది కూడా వాక్యం ఉంటుంది.
అవునులే.
నువ్వు చర్చికి వెళ్తావు, మీ నాన్న మీ అమ్మ అంటారు, ఎవరైనా ఆయన వద్దురా మన ధర్మం అది కాదురా, హిందూ ధర్మం అంది అందుకు వెళ్ళొద్దురా అంటే మీ తల్లిదండ్రులు సంపాదన చెప్పింది బైబిల్ వాక్యం.
తప్పది. అవే దేవుడివి అందరికి ఉపయోగమని వెళ్తాం కానీ చంపేమని గట్ట కాదు.
మరి అంతే కదండి. ఇప్పుడు వాళ్ళు దోసుకోవడం కోసం వాళ్ళు మంచి మాట చెప్తారండి, వాళ్ళు దశంభాగాల కోసం వాళ్ళు మంచి మాట చెప్తారు. ఆ మంచి మాట మనకు గొప్ప అయిపోతుంది మనకి.
దేవుడు వీళ్ళు చెప్పినా దేవుడు అది కోరుకోలేదు కదా.
ఆ మంచి మాటలు నాలుగు మాటలు మంచి మాటలు గొప్ప అయిపోయి
అందరు బాగుండాలని దేవుడు కోరుకుంటాడు.
దేవుడి లక్షణం అదే అండి. దేవుడి లక్షణం ఏంటి?
అందరికి బాగు,
నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నా బిడ్డలు అనేవాడు దేవుడు.
అందరు బాగుండాలి, అది దేవుడు.
నన్ను నమ్మకపోతే చంపేయండి, నన్ను నమ్మకపోతే బిడ్డలు తినేస్తాను చంపేస్తానంటే దేవుడు ఏ దేవుడు సార్ అది?
అలాగ దేవుడు అలాగ చేయడు. అది కాదు దేవుడి మాట కాదు, అది అది కాదు. అది
అలాంటి దరిద్రం బైబిల్లో ఉన్నాయి సార్. మరి మీకు చదవండి కావాలంటే బైబిల్ ఇస్తాను, పాయింట్ మీకు టిక్ పెట్టిస్తాను కాబట్టి చదవండి బైబిల్లో.
ఇతర గ్రంథాల్లో కూడా నేను రీసెర్చ్గా తిరిగాను, చాలా ఆలయాలు తిరిగాను కాబట్టి నిజాన్ని మీరు అన్ని నాకు అవగాహన అయింది ఏంటంటే, మీరు ఇటువంటి తప్పుడు వాక్యాలు ఎందుకని మీరు అడుగుతారు బాధపడి, అంతేగాని అంత రేట్ లేదు.
సర్వేజన సుఖినో భవంతు. అడుగుతున్నామండి. ఇన్ని సంవత్సరం మేము అడగలేదు సార్. మీరు మీ చర్చిలో మీరు చేసుకోండి, మేము వద్దనమండి.
అవి అడుగుతా, అవి అడుగుతాను కదా,
రోడ్డు మీదకి వచ్చి మీ దేవుడు రాయిరప్ప, మీ దేవుడు రా సైతాన్ అంటే ఎలాగ ఊరుకుంటాం సార్?
అలాగ అనకూడదు.
ఎలా ఊరుకుంటాం చెప్పండి?
అది అదే ఎదుటి మనసుని నొప్పించినట్టు,
నొప్పించడం కదా. ఇన్ని రోజులు మేము అడగలేదు సార్. మీ చర్చిలు మీరు చేసుకుంటారు, మేము అడగే అడగము. ఎవడి విశ్వాసం ఆడది?
విశ్వాసం బట్టి ఉంటుంది అది.
ఎవడి విశ్వాసం ఆడదండి? నువ్వు అడగము. నువ్వు రోడ్లు ఎక్కి మా దేవుడు తిరిగి మేము ఎలా ఊరుకుంటాము? నువ్వు ఎంత దరిద్రాన్ని పెట్టుకొని మా మీద రుద్దితే మా కుటుంబాలు ఏమైపోవాలి?
అది మంచి పదవి వాళ్ళకి ఇంకా దేవుడి మీదే.
అంతెందుకు సార్, ఈ సిగడీదులోనా ఒక పిల్ల మొత్తం వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ పుట్టినప్పటి నుండి సొంత వ్రతం చేసుకుని పూజలు మునిగిపోయేది. ఈ రోజు ఆ పిల్ల ఏడు చేసిందంటే 3 సంవత్సరాలు చిన్న జ్వరం వచ్చిందట, వాళ్ళు ప్రార్థన చేసి తగ్గిపోయిందట.
అలాగ
జ్వరం వస్తే ప్రార్థన చేసి తగ్గిపోతే, మరి జబ్బులు అయితే ప్రార్థన చేసి తగ్గిపోతే మీరు ఎవడండి హాస్పిటల్ ఎందుకు వెళ్ళాలండి?
అంద అంద అని
ఆ పిల్ల చూడండి, ఆ పిల్ల మారిపోయి ఒకప్పుడు బయటికి వెళ్తే తల్లిదండ్రులు పాద నమస్కారం చేసిన పిల్ల ఈరోజు ప్రేజ్ the lot అని వెళ్ళిపోతుంది చెయ్యి ఒప్పుకొని. అదే సార్ మర్యాద, తల్లిదండ్రులు ఇచ్చిన మర్యాద. అదే నీ బైబిల్ నేర్పిందా?
అది కాదు.
అదే సార్ నీ బైబిల్ నేర్పింది. తల్లిదండ్రులు పడి అదే అది నేర్పింది నీకు. అప్పుడు ఏమంటుంది, అమ్మ మనకు వద్దామని అంటే పోతే మీరు పోండి నేను వదలని చెప్తుంది యేసుక్రీస్తు. మీరు పోతే మీరు పోండి, నేను వెళ్ళిపోతాను చర్చికి వెళ్ళిపోతాను వదలని చెప్తుంది.
అలా తల్లిదండ్రులు పుట్టుక తల్లిదండ్రులు ఎవరు వదిలేస్తారా?
అదే నేర్పింది తల్లిదండ్రులు. చూడండి అత్త ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటున్నారు, ఆ పిల్ల జడిసిపోతారు, నాకు మీరు ప్రార్థన చేస్తే చచ్చిపోతాను కానీ నేను చర్చి వదలను అంటుంది అది.
తల్లిదండ్రులే దేవుడు ఇప్పుడు.
లేకపోతే మీరు వెళ్ళిపోయి నేను వెళ్ళిపోతాను చర్చికి అంటుంది తప్ప వదలంటుంది.
అయినా తల్లిదండ్రులను వదలకూడదు. చర్చికి వెళ్తే వెళ్ళొచ్చు కానీ తల్లిదండ్రులు అవును అలా చాలా మార్చడం తప్పు కదా.
కొడుకులు లేరండి, కొడుకులు లేరండి, ఒకటే కూతురండి. ఆ పిల్లలకి ఆ తల్లి ముసలి ఏమనుకుంటారు, ముసలి ఏమనుకుంటారు, నాది ఏంటి నా పూర్వం నుంచి నా సనాతన ధర్మము, ఆ దరిద్రులు నాకు ఎలబుద్ధి వేయడం లేదు, ఈ పిల్లలు ఒప్పడం లేదు, లేకపోతే చచ్చిపోతాను అంటున్నారు. ఏడ్చారంటే నెత్తి పోదుకుంటారు ఇప్పుడు వాళ్ళు.
అవునా? ఈ యువతలో వీళ్ళది తప్పు కదా, వీళ్ళు మార్చడం వాళ్ళ తప్పు.
ఎన్నాళ్ళలాగా మరేంటి చెప్పాలి కదా.
తల్లిదండ్రులు వదలకని చెప్పాలి వాళ్ళు, తల్లిదండ్రులు చూసుకోమని చెప్పాలి వాళ్ళు, వాళ్ళు మెయిన్ చెప్పాలి అది.
ఇప్పుడు అది చెప్పాలి కదా, ఏమంటారు, మా లేదనుకుంటే వెళ్ళిపో వదిలేసి వెళ్ళిపోతాను అంటాను, చర్చికి వెళ్ళిపోతాను అంటాను అంతే. అదే సార్ నేర్పింది బైబిల్ అదే నేర్పుతుందండి.
అలా మా అది బైబిల్
ఇప్పుడు ముసలో ఏమైపోవాలి సార్? కొడుకో కూతురు ఇంకో కూతురు అంటే వాళ్ళు వెళ్ళామని చెప్పి ఇంకో వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఎవరు దిక్కు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటండి?
పద్ధతి కాదు
ఆ ధర్మానికి వెళ్ళడానికి ఇష్టం లేదు, ఆ దరిద్రం తెలుసు, ఈ దరిద్రం తెలుసు, వాళ్ళు వెళ్ళబోతుకి ఇష్టం లేదు.
అది కాదు. అది
మా తాత ముత్తాతలు చేసిన హిందూ ధర్మం మేము వెళ్ళబోతుకుంటాము, మేము రమణ మీరు రామని అని వాళ్ళు దెబ్బలాడుతున్నారు. మీరు రాబోదు మానేయండి అంటే ఈ పిల్ల
ఏ మతాన్ని అనుసరించిన తల్లిదండ్రులను వదలకూడదు, తల్లిదండ్రులను వదలకూడదు.
వదలకూడదు.
అది తల్లిదండ్రులు దేవుడితో సమానం.
మరి అలా మరి కుటుంబాన్ని బాగు చేయడానికి వచ్చినట్టు పాడు చేయడానికి వచ్చినట్టు చెప్పండి బైబిల్ అనేది.
ఇప్పుడు తల్లిదండ్రులను చూసుకొని ఏదైనా చేసుకోవాలి.
అలాంటి దరిద్ర మతాన్ని పట్టుకొచ్చి మీరు చూడండి, సింపుల్గా అంటారు అన్ని దేవుళ్ళు ఒకటే మాట. అది అనకండి సార్ ఇప్పుడు మాట. అది అన్ని దేవుళ్ళు ఒకటి కాదు సార్. మీ రాముడు ఒకటే, మీ దేవుడు నీ కృష్ణుడు ఒకటే. ఇవన్నీ ఒట్టి సార్, ఇవన్నీ బూటకలు వ్యాపార మతాలు, వ్యాపార మతాలు సార్ ఇవి.
అందుకే ప్రతి వాళ్ళు కోపం వచ్చారు
వ్యాపార మతాలు సార్, మధ్యలో పుట్టుకొచ్చిన మతాలు సార్ ఇవి, వ్యాపార మతాలు సార్ ఇవి. వ్యాపారం కోసం పుట్టిన మతాలు. నువ్వు దశంబాబు 2 నెలలు ఇవ్వపోండి, మీ దగ్గర రాని తెచ్చి రాతగలాడు. నువ్వు 2 వారాలు దశంబాబు ఇవ్వకండి వెళ్ళి సార్ తెచ్చుకు నువ్వు.
తెలుసు అవన్నీ.
నువ్వు 2 వారాలు ఇవ్వకపోతే దేవరాయన ఎవరు అడుగుతాడు ఒకటే మాట.
మొన్న
పోనీ ఇవ్వకపోయినా పర్లేదు రారని మన అండర్ మాట్లాడు.
ఒక అతను మీరు అన్ని మాటలు అవన్నీ చెప్పి మానేశాడు. అతను చాలాసేపు బైబిల్ ఎంత నమ్ముకున్నారు, అతను అంత హింసించారు.
మాయండి రెడ్డి. అవును.
అతను మేము మాట్లాడుకుని చాలా చెప్పారు. అతను నేను అన్నాను, ఇప్పుడు హిందూ దేవుడు కూడా వెళ్తాను, బైబిల్ ఇలాగ మానేశాను అన్నాడు. మీరు వాళ్ళ గురించి దేవుణ్ణి మానేయకండి, మీరు ప్రార్థించుకోండి అన్నాను నేను.
అవును.
వాళ్ళ మీద కోపానికి బైబిల్ ఎంతమంది చదివారు, ఇంటికాడ చదువుకొని ప్రార్థించుకోండి, వాళ్ళ గురించి మాత్రం మీరు మానేయకండి అన్నాను నేను. మీరు స్వశక్తితో చేసుకోండి, మీ ఆత్మకి మీ దేవుడు, కానీ మీరు వాళ్ళ గురించి మానేకండి అన్నాను.
ఇంకొకటి సార్, మన దేవుడు కూడా ముక్కక్కల తల్లిదండ్రి దేవుడు అండి, తల్లిదండ్రులు దేవుడు అండి.
తల్లిదండ్రుని ఎప్పుడు వదలకూడదు,
నీకు హిందూ ధర్మం పట్ల నేను నచ్చదు వదిలే, కాదు కాకపోతే వదిలే, తల్లిదండ్రులు పట్టుకో, వదలకూడదు.
తల్లిదండ్రులు వదలకూడదు.
అంతేగాని ఈ మతం గొప్ప ఆ మతం గొప్ప తల్లిదండ్రులు వదిలేస్తున్నట్టు ఏం బుద్ధి సార్, ఏం మతం అంటే అది?
తల్లిదండ్రులు మంచి పద్ధతి కాదు అది.
అది కరెక్ట్ కాదండి, అది కాదండి. అది ఎవడని చెప్పింది నా సనాతన నా రాముడు మనం ఎలా నడుచుకోవాలో చూపించాడండి.
అలాగ చెప్పిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు కాదు.
తండ్రి పట్ల ఎలా గౌరవం ఇవ్వాలి, భార్య పట్ల ఎలా గౌరవం ఇవ్వాలి, పిల్లలతో ఎలా ఉండాలి నేర్పింది రామాయణం సార్.
ఆ పిల్లకి
అటువంటి ధర్మాన్ని వదిలేసి పద్దుమాల మతాన్ని పట్టుకొని ఎవరిని కుటుంబం నాశనం చేయడానికి అది
అలా చెప్పడం తప్పు కూడా. మీ అమ్మ నాన్న చూసుకొని ప్రార్థించుకో రమ్మని చెప్పాలి.
ఉండు మరి అంతే కదా.
హలో అది చెప్పినప్పుడు మరి ఎందుకు
నువ్వు రాబోదు మానేయాలి వదిలేయాలంటే అది ఏం పద్ధతి అది?
ఆ పిల్లకి అటువంటి నేర్పకూడదు. అది నేర్పబెట్టి అలాగా అన్నది ఆవిడ. పిల్ల నేర్పుకుంటే ఎందుకు అంటది ఆవిడ?
ఏం సార్ విచ్చలవిడి అక్కడికి వెళ్ళినాక విచ్చలవిడి అయిపోతుందండి, ఎంజాయ్ అయిపోతుందండి. ఎలా తిరిగిన వాడు అడిగిన వాడు లేడండి.
తప్పది.
ఇప్పుడు ఆ జీవితం పాడైపోతుందండి. ఆ పిల్ల జీవితం ఆ సంబంధం ఏ సంబంధం రాకంటండి, ఆ తిరిగిన సంబంధం ఆ తిరిగిన తిరుగుడికి ఏ సంబంధం రాకంటండి.
ఇంకేటి వస్తాయి మరి? వాళ్ళేమిటిలేండి వాళ్ళు చెగుడులు.
సెగిడీలు
మరి పెళ్ళి అవ్వదు మరి ఇంకేటి
మరి అది చూడండి, నేను అది ఏమంటే ఎవరికి వెళ్ళిపోతున్నాడు ఏంటి ఆ దరిద్రం కొంచెం చెప్పండి ఒకసారి.
కంగారు. ఆడపిల్ల అనేది భర్తతోనే ఉండాలి, మతంతో సంబంధం లేదు. భర్త దాసి ఇతరులతో తిరిగి
ఒకటి సార్, బైబుల్ అనేది కుటుంబాలు నిలపడానికే సార్. ఫస్ట్ మీరు నమ్మండి నమ్మకపోండి, చదవండి వాక్యం చదివి తెలుస్తుంది.
నేను ఇవన్నీ
కుటుంబాలను ఇరిసేదే బైబిల్ అండి.
చాలా ఇవన్నీ విన్నానండి ఇప్పుడు కూడా. కానీ మనం ఆ ఆత్మే భగవంతుడిని నమ్ముకొని బైబిల్ చదివాను తప్పించి, కానీ వీళ్ళందరూ చర్చికి ప్రార్థనకి వెళ్ళే మన వరకే కానీ వాళ్ళందరితో మనకు అనవసరం.
అవును అవునవును.
ఇప్పుడు చదువుతాం వాక్యము, తెలుసుకుంటాము, ప్రార్థించుకుంటాము.
మీరు ఒక మాట సింపుల్గా వెళ్ళి మీరు ఇవన్నీ పేపర్ ఇవ్వకుండా 2 వాక్యాలు పాస్టర్కి అడగండి, యథార్థం చెప్పమానండి.
యథార్థం చెప్పమనండి, దాంట్లో ఉండి చెప్పమనండి. ఏదో మబ్బు పెట్టి మాటలు చెప్తాడు, మతం నీ బుద్ధి పాడు చేస్తాడు అంతే తప్ప.
అయితే మాకు బైబిల్ చదివినప్పుడు మా చిన్నతనంలో తూర్పుని కనిపించింది. అక్కడి నుంచి నాకు బాగుండేది, బాగానే బైబిల్ చదివాడిని.
ఉమ్, ఉమ్,
ఆదివారం ప్రార్థనకి వెళ్ళి మా కార్యక్రమాలు కూడా చేసుకున్నాను.
ఉమ్,
ఎవరు కూడా నన్ను నా దగ్గర తాకితే నేను చెప్పాను, దేవుడు అనేవాడు రూపం లేదు, ఎలాగైనా మనం ప్రార్థించుకుంటే బాగుంటుంది అని చెప్పాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో కలిసిపోండి ఇందులో కలిసిపోండి నేను ఒకటి చెప్పాను కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాతో చాలామంది టచ్లో ఉండాలి, కానీ దేవుణ్ణి ప్రార్థించుకుంటే బాగుంటుంది, దేవుణ్ణి మనం అలాగే వాడుకోవాలి, కానీ అందులో కలండి ఇందులో కలండి అనకూడదు అనేవాడిని నేను.
ఉమ్,
ఆ ఒక్క మాట అనేవాడిని. అలా ప్రార్థించుకొని వెళ్ళేవాడిని. నాకు వాళ్ళు అడ్డు తగలలే, వసూలు పని అందరూ కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అలాగ వెళ్ళేటప్పుడు కొన్నాళ్ళు అయ్యేసరికి నాకు ఒక కళ వచ్చింది.
ఉమ్,
మా ఇంటి వెనక పక్క
ఉమ్,
వాళ్ళు ఏంటంటే ఎర్రని ఇది ఉంది కదా గంటలలో కొంతమంది దూతలు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెనక పక్క, అదే ముందు పక్క ఇటు పక్క ఇల్లు కదా. వచ్చిన తర్వాత ఆ కళ అనేది 10 మంది పాస్టర్లు అడిగితే ఎవరు చెప్పలేపారు. కళ ఎందుకు అదే వెనక నుంచి దూతలు వచ్చారు, అలాగ వెళ్ళిపోనరు, ఎర్రట ఇది గంటల లారీలోను దేవదూతలు వచ్చి వెళ్ళిపోనరు, ఇంటి వెనక పక్కల వెళ్ళి ఏటి కారణము అని అన్న అడిగితే ఏ పాస్టర్లు చెప్పలేపాను.
ఉమ్, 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 ఉమ్. ఎరుపా?
ఎరుపు బండిలో వచ్చారు దేవదూతలు, వెనక నుంచి వెళ్ళిపోనరు వాళ్ళకి ఇంటి వెనకలు వెళ్ళి
ఉమ్, ఉమ్. ఎరుపు ఎరుపు వెనక నుండి వచ్చిందంటే ఎరుపు దేవతలు అది వాడికి సంబంధం లేదండి.
ఉండండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని అర్థము నేను అడిగాను కానీ దూతల గురించి అడగలే, ఎవరు చెప్పలేపన్నారు, మాకు తెలియదు మాకు తెలియదు.
ఉమ్.
ఒక అతను ఆశ్రమానికి వెళ్తారు ఆయన, కృష్ణారాధన అంటే కృష్ణారా మా కులదైవము రాముడు.
మీకు మీకు మీ కులదైవం ఏంటండి? మీ కులదైవం ఏంటండి? రాముడు. మీ కులదైవం రాముడు. ఎరుపు రథము ఎరుపు బట్టలు కనిపిస్తే వాటికి సంబంధం ఉండదండి.
నేను
మీ హిందుత్వ హిందూ దేవి దేవతలు వస్తే రావాలి తప్ప వాటికి సంబంధం ఉండదండి అది.
అనేది ఆ వ్యాన గురించి అర్థం అడిగితే ఎవరు చెప్పలేకపోయారు.
ఉమ్,
నేను ప్రార్థనకి వెళ్ళాను, అందరూ టచ్లో ఉండాలి కదా. కానీ ఒక అతను ఇది ఆశ్రమానికి వెళ్ళాడు.
ఉమ్,
అతను ఏంటి చెప్పారంటే, నాయుడు నీకు ఇంతవరకు ఎన్నో బాధలకు గురి చేసిన జనం అనేది ఈ బాధలన్నీ నీ వెనక్కి వెళ్ళిపోతాయి అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెనక నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, వాళ్ళు ఇంతవరకు నిన్ను వాళ్ళు అగ్ని దేవతలని ఒకళ్ళు అంటారు.
ఉమ్. అవునవును.
వాళ్ళు నీ ఇంతవరకు నిన్ను బాధించిన వాళ్ళు నీ వెనక నీళ్ళు వెళ్ళిపోను వాళ్ళు, నీకు ఎక్కడి నుంచి బాగుంటుంది అని చెప్పాడు అతను.
ఉమ్, ఉమ్.
అక్కడి నుంచి అలాగే బాగుంది. వాళ్ళు చెప్పలేపనరు, ఇంతమంది పాస్టర్లు చెప్పలేపనరు.
ఆ, అవునవునవును. ఉమ్. అవునండి.
అతను ఎలా చెప్పగలిగాడు?
ఇప్పుడు ఇప్పుడు చెప్పగలడంటే ఒక మాట అండి, శక్తి ఒక హిందువులకే ఉంటుంది సార్.
అతనికి ఆ శక్తి ఉంది కాబట్టి చెప్పగలడు.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక గ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం ఏ రోజు వద్దు ఎప్పుడు వద్దో ఒక 50 సంవత్సరాల తర్వాత మనం చెప్పగలం.
హిందూ అతను
ఇప్పుడు లెక్కలేసి చెప్పగలం. వాళ్ళు రేపు వచ్చిన సూర్యగ్రహణం చెప్పానంటే, రేపు వచ్చిన చంద్రగ్రహణం చెప్పానంటే, మరి ఏటి లేకపోతే ఏటండి అది ఎవరిని దోసుకోవడం ఇంకండి.
అది తెలీదు, చెప్పలేరు.
మరి మేము పాస్ట్ మా దేవుడు కనిపిస్తాడు, దేవుడు కనిపిస్తాడు కదా, మరి కనిపిస్తే ఒక విషయం చెప్పలేదు ఏంటి? రేపు వచ్చిన గ్రహణం చెప్పలేండి దేవుడు కనిపిస్తే.
చెప్పండి సార్ అన్నమాట. రేపు నీకు ఏదో నాకు దేవుడు కనిపించి నాకు ఇది చెప్పాడు అది చెప్పాడు అని చెప్తున్నావు కదా, రేపు పోయిన గ్రహణం చెప్పలేదు ఏంటి?
చెప్పలేరు వాళ్ళు, ఎలా చెప్తారు?
మరి
వాళ్ళకి ఉండేటి పంచాంగాలు ఉన్నాయి, ఏటి లేవు.
మరి రేటి లేక మరి సృష్టి ఎక్కడ నడుస్తుంది? పంచభూతాల మీద నడుస్తుందా లేదా?
పంచభూతాల మీద
పంచభూతం నడుస్తుంది. పంచభూతాలు సృష్టించే సృష్టే కదా. రేపు గ్రహణం ఎప్పుడు అవుతుందో ఏదో పంచభూతాలకు సంబంధించే కదా. మరి ఇది ఏది తెలుసు నీకు చెప్పడానికి నీకు?
పంచభూతాలు అది నూతిలో కప్ప ఉంది, సముద్రంలో కప్ప ఉంది.
ఇప్పుడు అది సార్, ఇప్పుడు అదేనండి, ఇప్పుడు
వీళ్ళు నూతిలో కప్పలు అంటారు వీళ్ళు, ఆ సముద్రంలో కప్పలు వాళ్ళు తెలుసుకుంటారు.
అదేనండి. మరి అలాంటిది మనకి ఎందుకు సార్?
అనంతకోటి గ్రంథ దివ్యజ్ఞానం అది ఉండాలి,
దివ్య జ్ఞానం ఒక హిందుత్వంకే ఉంది సార్. అక్కడ సార్ అది ఎక్కడ ఉంది సార్ అది?
మిగతాది బైబిల్
అలాంటిది మన దేవుడిని ఎందుకే ఆడాలా? మనకి ఏటి కొరత, మనకి ఏటి కొరత, ఏటి కొరత చెప్పండి అసలు.
ఆ జ్ఞానం అనేది తక్కువ,
మరి ఇలాంటి దరిద్రం నీకు చూపించండి మరి ఎక్కడైనా నువ్వేనా?
అందులో లేవు ఇటువంటివి.
మరి ఎలాంటిది దరిద్రాన్ని పట్టుకొని అది ఇదో దేవుడిగా భావించుకొని ఇంత మునిగిపోయిన పని ఏంటి వచ్చింది?
అవునులే,
మా బాధ అది సార్. మేము ప్రతిరోజు ఈ పోరాటంకి వెళ్తామండి.
అవును,
ఇప్పుడు ఈ ఊర్లో గొర్రె మంద వచ్చింది, మా దేవుడు మీకోసం రక్తం కార్చాడు అంటాడు. మా దేవుడు మీ దేవుడు మా కోసం రక్తం కారిస్తే ఎందుకు అటు ఇటు పరిగెట్టి అడవిలో పరిగెట్టాడు? నేను నా దేవుడు మా పిల్లల కోసం మా బిడ్డల కోసం కావాల్సి నేను చచ్చిపోతాను, నాకు చంపేయండి అనే మాట ఎందుకు అనలేదు?
అవునులే,
అప్పుడు అన్నాడు అనుకోండి, నిజంగా మన అల్లూరి సీతారామరాజులో నా దేశం కోసం నేను సస్తాను కాల్చండి అన్నాడు వీడు. మనల్ని అన్నారు, మరి నువ్వేం పారిపోయిన కొండలంట. మరి అలాంటి రక్తం ఎందుకు మనకు ఉపయోగపడుతుంది?
అవును, అవునులే.
ఎందుకు ఎలా ఉపయోగపడుతుంది చెప్పండి ఒకసారి మనకి.
మరి అలాంటప్పుడు ఎలా వినియోగం?
ఎలా మరి ఎందుకు మరి మాకు మరేంటి?
పారిపోయినోడు నరకంకి వెళ్ళిపోతాడని చెప్తుంది కదా. ఇప్పుడు యుద్ధంలో వెనకం చేసినోడు నరకంకి వెళ్ళిపోతాడు, ధైర్యంగా ఎదుర్కొన్నాడే
నువ్వే తప్పు అవునండి, ఏ తప్పు చేసినా క్షమిస్తాను అంటున్నావు. నువ్వు బిడ్డలు తప్పు చేసిన ఊరుకుంటావా? మంచి పని శబాస్ అంటావా? తప్పు అని మందలిస్తావా?
మందలిస్తాను.
అంతే కదా. నువ్వే తప్పు చేయండి నా దగ్గర ఏంటంటే ఏం పాట అంటే ఏం మాట అంటే అది?
కాదు, అది
నువ్వు తప్పు చేసింది రా, నువ్వు పరలోకం తీసుకెళ్తున్నాడు మంచి మాట పోయి చెప్పండి, నేను నచ్చిందా?
మంచి మాట కాదు, అది
నువ్వు నీ పిల్లలు తప్పు చేస్తే నువ్వు క్షమ తప్పురా పెద్దలు అది తప్పు పని అది చేయకూడదురా అని మనం మందలిస్తాం, రెండు కొడతాం. అటువంటిది నువ్వు తప్పు పని చేయలేవు, నువ్వు ఎంకరేజ్ చేస్తావు ఏంటి వాడికి ఏమన్నా?
కాదు కాదు, అది
మరి ఎటువంటి తప్పు చేసి నా దగ్గర నీ పరలోకం తీసుకెళ్తున్నాడు, ఇది ఎంత ఒక మాట అది?
అది నిజం కాదు అది.
మరి ఏంటండి ఇది? మనకి ఏం అవసరం అండి ఇన్ని పెట్టుకొని? దయచేసి చదవండి, అది చదివి మీ నెంబర్ నాకు ఇవ్వండి. మీ అప్పుడు కాల్ చేస్తాను, మీతో మాట్లాడతాను నేను. ఏడు స్వామి మరి నేను.